విజయానికి 5 మెట్ల గురించి మీరు వినే ఉంటారు. ఆరోగ్యానికి కూడా 5 మెట్లు ఉన్నాయని మీకు తెలుసా? అవేంటో తెలుసుకునే ముందు ఈ షార్ట్ సేవ్ చేసి పెట్టుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఈ 5 మెట్లు యూజ్ చేసి స్ట్రాటజికల్ గా 20 కేజీలు తగ్గాను. లైఫ్ స్టైల్ డిసీజెస్ రివర్స్ చేసుకున్నాను. ఫస్ట్ స్టెప్ ఏంటంటే స్లీప్, నిద్ర. మనకి 7 నుంచి 8 గంటల నిద్ర ప్రతిరోజు చాలా అంటే చాలా అవసరం. మనం డీప్ స్లీప్ లో ఉన్నప్పుడు బాడీ రీసైక్లింగ్, క్లీనింగ్ లాంటి పనులు చేసుకుంటుంది. Next step, low stress environment. ప్రతిదీ లైట్ తీసుకోవడం నేర్చుకోండి. జరిగేది జరగక మానదు, జరగనిది మనం ఎంత ప్రయత్నించినా జరిగేలా చేయలేం. అందరూ కర్మ సిద్ధాంతాన్ని ఫాలో అయితే మనసు చాలా హాయిగా ఉంటుంది. Take it easy. Step 3 exercise. Step 4 food. Exercise మన బాడీకి చాలా అవసరం. దానివల్ల మన బాడీలో ప్రతి సెల్ రెజ్యూవినేట్ అవుతుంది. డోపమిన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. దానివల్ల మనం హ్యాపీగా ఉంటాం. మంచి ఫుడ్ ఎంత కావాలో అంత తినడం వల్ల మన బాడీలో ఆర్గాన్స్ కి పెట్టిన విజరల్ ఫ్యాట్ మెల్లగా తగ్గుతూ వస్తుంది. దానివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గి మీకు లైఫ్ స్టైల్ డిసీజెస్ రివర్స్ అవుతాయి. నాకు అర్థమవుతుంది, నేను ఇప్పటి వరకు చెప్పినవి అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదు. టైం అండ్ ఎఫర్ట్ పెట్టి రీసెర్చ్ చేయాలి. లేదా అంత ఎఫర్ట్ నా వల్ల కాదు అంటే సింపుల్ గా ఎక్స్పర్ట్స్ గైడెన్స్ తీసుకోవాలి. మేము 1 మంత్ నుంచి ఫిట్ ఐక్యూలో ట్రైనింగ్ సెషన్స్ తీసుకుంటున్నాం. మాకు మంచి ట్రైనర్ దొరికారు. ఎక్సర్సైజ్ తో పాటు నేను పైన చెప్పిన అన్ని విషయాల్లో వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. వాళ్ళకి గ్లోబల్ యాక్సెస్ ఉంది. మీరు ప్రపంచంలో ఎక్కడున్నా మీకు నచ్చిన టైంలో వర్కౌట్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తారు. మీకు professional kitchen friendly diet plans ఇస్తారు. మిమ్మల్ని రెగ్యులర్ గా మానిటర్ చేసి మీ ప్రోగ్రెస్ గురించి ఫీడ్బ్యాక్ ఇస్తారు. అండ్ మీరు PCOS, thyroid, diabetes లాంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ తో బాధపడుతుంటే మీకు స్పెషలైజ్డ్ ప్రోగ్రామ్స్ ప్రొవైడ్ చేస్తారు. And finally complete life style change program కూడా ఉంది. ఇందులో లాంగ్ టర్మ్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ మీద ఫోకస్ చేస్తారు. బయోలో వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ స్టెప్ ఏంటంటే కంపాషన్, కరుణ. సాధ్యమైనంత వరకు మీ వల్ల అవుతుందన్న హెల్ప్ కష్టాల్లో ఉన్న వాళ్ళకి చేయండి. ఈ లోకంలో గివర్స్, మ్యాచర్స్ అండ్ టేకర్స్ ఉంటారు. గివర్లా ఉండడానికి ట్రై చేయండి. Compassion is the secret recipe to happiness. మీకు ఈ రీల్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.